అందరికీ నమస్కారం. గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. ముందుగా డేట్ చూసుకుంటే ఆగస్టు 29, 2025. ఈరోజు శుక్రవారం. శుక్రవారం నాడు బయట ఇతర ప్రాంతాల నుండి 7,500 బస్తాలు రావటం జరిగింది. శాంపిల్స్ గుంటూరు మిర్చి యార్డు చుట్టుపక్కల ఏసీల నుండి అమ్మకాలకైతే శాంపిల్స్ శుక్రవారం కావటం వల్ల కొంత స్టాకులు ఉన్నాయి. ఒక 50,000 రూపాయలు, 50,000 మిర్చి బస్తాలు అయితే అమ్మకాలకి పెడతాం రావడం జరిగింది. ఇప్పుడిప్పుడే అమ్మకాలు అనేవి మొదలవుతున్నాయి. మార్కెట్టు ఎలా ఉండబోతుందో నెక్స్ట్ వీడియోలో మీకు రేట్లతో క్వాలిటీలు మొత్తం వివరంగా వివరించడం జరుగుతుంది. అమ్మకాలు అయితే ఇప్పుడిప్పుడే మొదలవుతున్నాయి.